నా పేరు కృష్ణశెట్టి గోవిందరావు, నర్సరావుపేట మండల జనసేన పార్టీ అధ్యక్షులు. నిన్న జరిగినటువంటి తాడేపల్లిగూడెంలో జరిగినటువంటి మీటింగులో, నిన్న జరిగినటువంటి తాడేపల్లి మీటింగులో తెలుగు జన విజయకేతన జెండా అనే కార్యక్రమం జరిగింది. అది భారీగా విజయవంతమైంది ఘనంగా. దీనిలో మా పవన్ కళ్యాణ్ గారు ఏమి చెప్పారో దాన్ని మేము శిరోధార్యంగా ఆయన చెప్పిన మాటకి మేము కట్టుబడి పనిచేస్తామని ఈ సందర్భంగా చెబుతున్నాము ఈ మీడియా ముఖంగా. అలాగే మా పవన్ కళ్యాణ్ గారు మాట్లాడే ఆవేదన, ఆలోచన విధానం అంతా మేము అర్థం చేసుకున్నాము. అంతా మేము చిన్న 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 సమస్యలు ఏదైనా ఉన్నా అవన్నీ మేము సరి చేసుకొని మా కార్యకర్తలందరూ మేము కష్టపడి పనిచేసి మా పవన్ కళ్యాణ్ గారు ఎవరికైతే మద్దతు ఇస్తాడో, ఆయన ఎన్ని సీట్లు తీసుకున్నాడనేది మాకు ముఖ్యం కాదు. ఆయన ఏమైతే చెబుతాడో మాకు అదే శిరోధార్యం. ఆ మాటకే మేము కట్టుబడి పనిచేస్తామని. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు కదిలితే పవన్ కళ్యాణ్ గారిని వ్యక్తిగతంగా నలుగురు పెళ్ళాలు, నలుగురు పెళ్ళాలు అంటున్నాడు. నలుగురు పెళ్ళాం నువ్వేనా అని చెప్పి, నాలుగో పెళ్ళాం నువ్వేనా అని చెప్పి మా పవన్ కళ్యాణ్ గారు అడిగారు. దానికి నువ్వు సమాధానం చెప్పాలి. నువ్వు నాలుగో భార్య అయితే మా పవన్ కళ్యాణ్ గారికి నువ్వు సమాధానం చెప్పాలి. కాదు అంటే నువ్వు చెప్పింది తప్పు అని చెప్పి మీడియా ముఖంగా పబ్లిక్లో చెప్పాలి, ఇది నేను చేసిన తప్పు అని. మీకు ఇళ్ళలో ఆడవారు ఉన్నారు. అయినా మా నాయకుడు ఏ రోజు కూడా మీ ఆడవారిని కించపరిచి మాట్లాడలేదు. భారత మేడం గారు అన్నారే తప్ప ఏ రోజు మమ్మల్ని కించపరిచి మాట్లాడలా. మా నాయకుడు మాకు అదే సూచనలు ఇచ్చాడు, మీరు ఎవరు కూడా నోరు జారి ఆడవారిని కించపరిచి మాట్లాడవద్దు, మీరు కంట్రోల్ తప్పొద్దు, మనం ఆడవారిని గౌరవిద్దాము అని చెప్పి మా నాయకుడు చెప్పారు. అలాగే నువ్వు చేసిన అభివృద్ధి ఏంటో ఈ ప్రజలకు చెప్పి నువ్వు ఓట్లు అడగాలి. నువ్వు మద్యపాన నిషేధం చేస్తేనే జనంలోకి వస్తాను అన్నావు. మద్యపాన నిషేధం చేశావా? మద్యపానం ఏరులై పారిచ్చావు, దొంగ మందులను నమ్మించి, కల్తీ మందులు నమ్మించి ప్రజల ప్రాణాలతో ఆడుకున్నావు నీవు. అలాగే సిపిఎస్ రద్దు చేస్తాను వారం రోజులు అన్నావు. సిపిఎస్ రద్దు చేశావా? మసిపూసి మారేడుకాయ చేసావు తప్ప ఏమైనా చేశావా? నువ్వు ఎవరికి ఏది ఇచ్చావో చెప్పు. ప్రతి జనవరి 1కి జాబ్ క్యాలెండర్ ఇస్తాను అని చెప్పావు, ఇచ్చావా? ఎంతమందికి ఉద్యోగాలు ఇచ్చావు? ఎంతమంది పిల్లల ప్రాణ నష్టాలు చేశావు నువ్వు? గంజాయికి నిలయం చేసావు ఆంధ్రప్రదేశ్ని. గంజాయి మత్తులో ముంచావు కుర్రాళ్ళ మొత్తాన్ని నువ్వు. సోమరిపోతులు తయారు చేసి ఏంటి పనికిరాని చేసేసావు. భవన నిర్మాణ కార్మికులు నిలువునా ముంచావు, ఇసుక దోపిడీ చేసి భవన నిర్మాణ కార్మికుల్ని నిలువునా దోపిడీ చేశావు నువ్వు. కానీ ఏ వర్గానికి కూడా నువ్వు సరైన న్యాయం చేయలేదు. ఎవరిని కూడా సుఖశాంతులతో ఉండలేదు నువ్వు. బటన్ నొక్కావు, జనగమాల 10 రూపాయలు ఇచ్చావు, ముందు 20 రూపాయలు నొక్కేశావు. ఎవరు సుఖశాంతులతో లేరు. అందుకు కాబట్టి నీ పతనం మొదలైంది జగన్మోహన్ రెడ్డి. నిన్న తాడేపల్లిగూడెంలో మీటింగ్ నుంచే నీ పతనం అనేది మొదలైంది, అది గుర్తుపెట్టుకో. నువ్వేదో ఆడలేక మధ్యలో పగల కొట్టినట్టు ఏదేదో మాటలు మాట్లాడి జనాలు రెచ్చగొట్టాలని చూస్తున్నావు. ఇక్కడ ఎవరో రెచ్చిపోవడానికి ఎవరూ లేరేడా. 2 రోజులు బాధ ఉంటుంది, మూడో రోజు శాంతి పడతాం, నాలుగో రోజు సపోర్ట్ చేస్తాం, అంతే తప్ప అంతమించి నువ్వు పీకేది ఏమీ లేదు, ఏమీ.